Doctor BR Ambedkar Konaseema జిల్లా కొత్తపేట నియోజకవర్గ ఎమ్మెల్యే బండారు సత్యానందరావు ఆదేశాల మేరకు యువ నాయకులు బండారు సంజీవ్ ఆధ్వర్యంలో రావులపాలెం క్యాంపు కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్సీ ఎన్నికల నియోజకవర్గ పరిశీలకులు రాష్ట్ర వెలమ కార్పొరేషన్ చైర్మన్ పోలపర్తి వెంకట గణేష్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా గణేష్ కుమార్ మాట్లాడుతూ చంద్రబాబు ఆదేశాల మేరకు ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల పట్టుభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల అభ్యర్థిని గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉందన్నారు. ఈ విజయం కోసం అందరి సహకారంతో కలిసి ముందుకు సాగుతామని, నియోజకవర్గంలో పట్టుభద్రులను కలిసి కూటమి అభ్యర్థి గెలుపు కోసం సహకరించాలని కోరుతామన్నారు. బండారు సంజీవ్ మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో నియోజకవర్గ పరిశీలకులు వాసిరెడ్డి రాంబాబు, ఆకుల రామకృష్ణ, చిలువూరి సతీష్ రాజు, గుత్తుల పట్టాభి రామారావు, కేతా శ్రీనివాస్, కరుటూరి నరసింహారావు, కంఠంశెట్టి శ్రీనివాస్, ముత్యాల బాబ్జీ మరియు తదితరులు పాల్గొన్నారు.
పెద్దలు గౌరవనీయులు ప్రీతం నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం మరి రాష్ట్రాభివృద్ధి పరుగులు పెట్టిస్తున్నటువంటి విషయం మనం అందరం చూసాం. మరి ఈ సందర్భంలో స్థానిక శాసనసభ్యులైనటువంటి కొత్తపేట బండారు కొత్తపేట ఎమ్మెల్యే గారు బండారు సత్యానందరావు గారు చేస్తున్న అభివృద్ధి, మరి రాష్ట్రం చేస్తున్న అభివృద్ధి చూసి ఈ కొత్తపేట నియోజకవర్గంలో రేపు జరగబోతా ఉన్నటువంటి మరి 3 జిల్లాల గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్లో పోటీ చేయబోతున్నటువంటి రాజశేఖర్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించడానికి ఇక్కడ విద్యావంతులందరూ కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. సుమారు 11,158 ఓట్లు ఉన్నాయి. మరి 90% పైనే తెలుగుదేశం పార్టీ బలపరిచినటువంటి రాజశేఖర రెడ్డి గారికి రాబోతూ ఉన్నాయని చెప్పి కూడా, రాజశేఖర్ గారికి రాబోతూ ఉన్నాయని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఇదే ఉత్సాహంతో తెలుగుదేశం పార్టీ శ్రేణులు అందరూ పనిచేస్తున్నారని చెప్పి తెలియజేస్తూ ఉన్నానండి.
Thank you.
బయట నుంచి వస్తే చాలా ఇష్టపడతారు ప్రాంతాన్ని చూసి. ఇచ్చేసిన మీరు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఎంప్లాయ్మెంట్గా మిగిలిపోయారు, వారిని మళ్ళీ గాడిలో పెట్టాలి, ఒక జాబ్స్ రావాలి, కంపెనీలు రావాలి. దావోస్ పర్యటన చూసాం మనం, ఏ విధంగా వెళ్ళి అక్కడ కష్టపడి అనేక కంపెనీలతో ఎంఓయూలు చేసుకుని పెట్టుబడులు రావడానికి ఏ విధంగా కష్టపడుతున్నారో మనందరం చూసాం. ఒక పక్కన కంపెనీలు వస్తున్నాయి, అలాగే ఇండస్ట్రీస్ ప్రోత్సాహం చేయాలి. ప్రతి జిల్లాలోనే ఒక ఎంఎస్ఎంఈ పార్క్ పెట్టాలి. ఒక చిన్న స్కేల్లో ఒక స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ ఒక స్టార్ట్ చేయాలి, నలుగురికి ఉపాధి కల్పించాలి అని ఏ విధంగా గవర్నమెంట్ ఎంకరేజ్ చేస్తుందో మనందరం కూడా పరిశీలించుకుని ఇది గ్రౌండ్ లెవెల్లో ప్రతి ఒక్కరికి తెలియజేసి ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఏ విధంగా మనకి ఎమ్మెల్యే ఎలక్షన్లో ఓటింగ్ వచ్చిందో అదే పేరు మళ్ళీ మనం నిరూపించుకునేలాగా అత్యధిక మెజారిటీతో పేరాబత్తుల రాజశేఖర్ గారిని మంచి మెజారిటీతో గెలిపించాలి. దానికి మీరందరూ కూడా కృషి చేయాలని, యువత ముందుండాలని మీ అందరికీ తెలియజేసుకుంటూ మరి అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొకసారి సుబ్రహ్మణ్యం గారు, చిరంజీవి గారు, ఎమ్మెల్సీ గారు దీన్ని చాలా అలాబరేటెడ్ గా ఏ విధంగా చేయాలి అనేది చెప్పారు. ఇంకా అంటే ఇంకా టైం ఉంది కాబట్టి దీన్ని డౌన్ the line ఇంకొంచెం డెప్త్ గా మనం కూడా దీన్ని మాట్లాడుకుని ఆ విధంగా క్యాంపెయిన్ చేసేటప్పుడు డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేసినా ఆ విధంగా క్యాంపెయిన్ చేసి ఎన్డీఏ ప్రభుత్వం ద్వారా బెనిఫిట్స్ ఏంటి, ఎన్నో అప్పులు ఉన్నాయి, రాష్ట్రం ఎన్నో అప్పులు ఉన్నప్పటికీ మరి ఒక పక్కన క్యాపిటల్ సిటీని డెవలప్ చేసుకోవాలి, అమరావతిని ఒక క్యాపిటల్ సిటీగా నిర్మూలించాలి, క్యాపిటల్ సిటీగా తయారు చేసుకోవాలి. అదేవిధంగా యూత్ ఎంపవర్మెంట్, ఇంకో పక్కన స్కిల్ డెవలప్మెంట్ మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. స్కిల్స్ బెనిఫిట్ చేయాలి అంటే రాబోయే చాలా మంది అన్ఎంప్లాయ్మెంట్ మనం చూస్తా ఉన్నాం. చాలా మంది నా దగ్గరికి వచ్చి ఏదన్నా జాబ్ ఉంటే చూడండి అని అడిగిన సందర్భం రోజు నేను ఫేస్ చేస్తున్నాను. అంటే ఏదో చిన్న మన టెంపుల్లో జాబ్లు లేకపోతే ఇంకా అదర్ ఏదైనా వర్క్స్లో చేయండి, ఇక్కడ చేయండి, అక్కడ చేయండి అంటే ఎడ్యుకేషన్ ఉంది, క్వాలిఫికేషన్ ఉంది, కానీ దానికి సరిపడా స్కిల్స్ లేకపోవడము, దానికి సరిపడా కంపెనీలు ఇంకా ప్రస్తుతానికి ఇంకా ఏర్పడలేదు.
నమస్కారం అండి. నేను రాష్ట్ర కొప్పుల కార్పొరేషన్ చైర్మన్ పివిజి కుమార్. నన్ను మా ప్రీతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారు, మా యువ నాయకులు లోకేష్ బాబు గారు 3 జిల్లాల గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్లో పోటీ చేయబోతా ఉన్నటువంటి రాజశేఖర్ గారి యొక్క విజయానికి ఈ కొత్తపేట నియోజకవర్గానికి నన్ను పంపించడం జరిగింది అబ్జర్వర్గా. మరి ఇక్కడ పెద్దలు ఎమ్మెల్యే గారు బండారు సత్యానందరావు గారి నాయకత్వంలో మరి పార్టీ చాలా అద్భుతంగా ఉంది. పార్టీ నాయకులు చాలా ఉత్సాహంగా ఉన్నారు. పెద్దలందరూ కూడా మరి ఎంతటెంతటా రాజశేఖర్ గారి ఎలక్షన్ వస్తుంది, మంచి మెజార్టీతో గెలిపిస్తామని చెప్పి కూడా మరి మాట్లాడుతూ ఉన్నారు. మరి ఖచ్చితంగా ఇక్కడ 11,158 ఓట్లు ఎన్రోల్ అయ్యాయండి కొత్తపేట నియోజకవర్గంలో. మరి మాకు 80 to 90% ఓట్లు రాబోతూ ఉన్నాయి. ఎందుకంటే ఈ ప్రాంతం తెలుగుదేశం పార్టీకి మరి చాలా బలమైన ప్రాంతం. ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కూడా కష్టపడి పనిచేసే వ్యక్తి. ప్రజల్లో కూడా ఈ 6 నెలల కాలంగా మరి మీకు తెలుసు, గత ప్రభుత్వం దుర్మార్గంగా వ్యవహరించి మరి అక్రమ కేసులు పెట్టి మరి పరిపాలన ఎంత అధ్వానంగా చేసిందో మనందరం కళ్ళారా చూసాం. కానీ మన ప్రీతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవగానే రాష్ట్రం ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నప్పటికీ, మరి అతను 10 లక్షల కోట్లు అప్పు చేసి వెళ్ళినప్పటికీ అవన్నీ కూడా సరిచేసుకొని ఈరోజు రాష్ట్రాన్ని పరుగులు పెట్టిస్తున్నటువంటి గొప్ప ఆర్థిక రాజకీయ ఆర్థిక శాస్త్రవేత్త చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు మీరు చూశారు, గత ప్రభుత్వంలో మరి ఎంతమంది ఆ రోడ్ల మీద ప్రాణాలు కోల్పోయారో మన కళ్ళారా చూసాం. కనీసం ఎక్కడా కూడా ఒక తట్టడి మట్టి కూడా వేయలేని పరిస్థితి, కొత్త రోడ్లు ఎలాగా లేవు. కానీ చంద్రబాబు నాయుడు గారు ప్రజల యొక్క ప్రాణాలను దృష్టిలో పెట్టుకొని ముఖ్యమంత్రి అవగానే 800 కోట్ల రూపాయలు పైనే ఈ మెయింటెనెన్స్కి మరి రోడ్లకు అంతలు పూడ్పించి రేపు రాబోయే రోజుల్లో రోడ్లన్నీ కూడా కొత్త రోడ్లు వేయడానికి సంకల్పించారంటే ఈ రాష్ట్ర ప్రజల ప్రాణాల మీద ఎంత అభిమానం ఉందో చెప్పడానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పి మనవి చేస్తూ, మరి కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు ఈ ప్రాంతానికి రాబోతూ ఉన్నాయి. మరి నిన్న కాక మొన్న మోడీ గారిని తీసుకొచ్చి మరి అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో 1,70,000 కోట్ల రూపాయలతో ఒక గ్రీన్ ఎనర్జీ ప్రాజెక్ట్ కూడా చంద్రబాబు నాయుడు గారు అక్కడ తీసుకొచ్చారు. మరి దానివల్ల సుమారు 70-80 వేల మందికి ఎంప్లాయ్మెంట్ కూడా వస్తుంది. ఇవన్నీ కూడా ఈ రకంగా చూస్తే ఎంతో ఆర్థికాభివృద్ధి, ఎంతో పురోగతి మనం సాధిస్తున్నాం. మరి ఇవన్నీ కూడా ఈ కొత్తపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి విద్యావంతులందరూ కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. పేరాడ రాజశేఖర్ గారు మంచి వ్యక్తి, అతన్ని గెలిపించి చంద్రబాబు నాయుడు గారి కానుక ఇవ్వాలని చెప్పి తెలుగుదేశం పార్టీ కేడర్ కూడా చాలా ఉత్సాహంగా పనిచేస్తున్నారు. ముఖ్యంగా చెప్పాలంటే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యులు బండారు సత్యానందరావు గారి మీద ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకానికి చాలా అభిమానం ఉంది. మంచి నాయకుడు మా నాయకుడు. ఆ నాయకత్వంలో పేరాడ రాజశేఖర్ గారికి అత్యధిక మెజార్టీ తీసుకురాబోతూ ఉన్నారని చెప్పి తెలియజేస్తా ఉన్నానండి.
దీంట్లో చదివిన వాళ్ళు ఓటింగ్ వేసేటప్పటికి కొన్ని ఇన్వాలిడ్ ఓట్స్ వస్తున్నాయి. అంటే అది సరైన రీతిలో వేయకపోవడం, అంటే 1 అంకి దగ్గర లేకపోతే టీడీపీ అని రాయడం, లేకపోతే ఇంకేదన్నా రాయడం, అటువంటి ఏదన్నా వేరే సింబల్స్ యూజ్ చేయడం, అలాగా తెలియక, అంటే నాలెడ్జ్ వాళ్ళు ఎంత చదువుకున్నా ఆ టైంకి అవగాహన మనం నేర్పలేదు, ఆ ఇన్ఫర్మేషన్ మనం పాస్ చేయలేదు అనుకోండి, కరెక్ట్ అవుట్పుట్ రాదు. కాబట్టి ఆ ఇన్ఫర్మేషన్ మనం పాస్ చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఎందుకంటే ఎడ్యుకేషనలిస్ట్ అన్నప్పుడు మ్యాక్సిమం ఓట్ బ్యాంక్స్ ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం వైపు, తెలుగుదేశానికి ఎన్డీఏ ప్రభుత్వం వైపే మొగ్గు చూపుతారు. కానీ దాని కన్వర్షన్ ఎట్లా చేసుకోవాలి, ఓటింగ్ రూపంలో ఎలా తీసుకెళ్ళాలి, దాన్ని గ్రౌండ్ లెవెల్లో ఏ విధంగా ప్రతి ఒక్కరికి ఇన్ఫర్మేషన్ తీసుకెళ్ళాలి, ఏదైతే ఓట్స్ ఉన్నాయో ప్రతి ఒక్కరి ఫోన్ నెంబర్లు మన దగ్గర ఉన్నాయా లేవా, ఎంతవరకు వచ్చినాయి అంటే దీని మీద కూడా మన కాన్స్టిట్యున్సీ మన ప్రీతం నాయకులు మరి నాన్నగారు బండారు సత్యానంద గారు దీని మీద వర్కౌట్ చేసి మరి ఏదైతే ఇన్ఛార్జీలు వేసారో ఈ 17 మెంబర్స్కి మరి అవైలబుల్ ఫోన్ నెంబర్స్ అంటే ఎంతమంది ఓటర్స్ ఉన్నారు, అవైలబుల్ ఫోన్ మొబైల్స్ ఏంటి, దాంట్లో ఎంతవరకు ఈ టెలిగ్రామ్ బాట్లో అప్డేట్ చేశారు, ఇంకా ఎంతమంది మిగిలిన ఫోన్ నెంబర్స్ ఈ టెలిగ్రామ్ బాట్లో అప్డేట్ చేయాలి అని ఒక పర్సంటేజ్ ఒక లిస్టు కూడా మన దగ్గర ఉంది. మరి ఏదైతే మనం ఇన్ఛార్జీలు మరి సతీష్ గారు కావచ్చు, సత్యనారాయణమూర్తి గారు కావచ్చు, సలాద్ నాగేశ్వరరావు గారు కావచ్చు, ముందూరి వెంకటరావు గబ్బర్ సింగ్ గారు కావచ్చు, కట్టు నరసింహరావు గారు, ముల్లపూడి భాస్కర్రావు గారు, చిలువూరు సతీష్ గారు, గుత్తుల పట్టాభిరామ్ గారు, కాసా సాగర్ గారు, మాసా బత్తుల ఆనందరావు గారు, మైగాపుల గురవయ్య గారు, కంటంశెట్టి శ్రీనివాసరావు గారు, దీనికి కొన్ని డిఫరెన్సెస్ ఉన్నాయి. అక్కడ ఇక్కడ గ్రాడ్యుయేట్ అనేది ఎడ్యుకేషన్ అనేది మ్యాండేటరీ. ఇక్కడ పోలింగ్ సిస్టమ్ అనేది డిఫరెంట్. ఇక్కడ ఏంటంటే మనం హైరార్కీ ఇచ్చుకోవచ్చు. అంటే ఒకళ్ళు ఫస్ట్ నచ్చిన వ్యక్తికి 1 నెంబరు, 2 నెంబరు, అలాగా ఒక హైరార్కీ ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్లో డిఫరెన్స్గా హైరార్కీ ఇచ్చుకోవచ్చు. కానీ మన ఇన్స్ట్రక్షన్స్, పార్టీ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఏంటంటే నెంబర్ 1 సీరియల్ నెంబర్ 1 అనే అంకి వేయాలి, అంతే కదండి. రాజశేఖర్ గారి వ్యక్తి పక్కన 1 అనేసి సెకండ్ ప్రయారిటీ అనేది లేదు, ఇంకా కాన్సెప్ట్ లేదు. ఒరిజినల్గా కాన్సెప్ట్ ఉన్నా సరే మనం ఇచ్చే ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే 1 నెంబర్, ఓన్లీ 1 నెంబర్ అనేది ఇవ్వాలి. ఎందుకంటే ప్రీవియస్గా మనం పోస్టల్ బ్యాలెట్ చూసాం, అందులో కూడా వాట్సాప్ గవర్నెన్స్ వచ్చింది. మనం ఇదివరకు ఒకసారి అబ్జర్వ్ చేసినట్లయితే విజయవాడ నుంచి సీప్లేన్ విజయవాడ నుంచి స్టార్ట్ చేసి శ్రీశైలం వెళ్ళింది. ఎప్పుడు మన ఊరిని ఎంకరేజ్ చేస్తారు అని మనం ఒకసారి ఒక నినాదం మన ప్రీవియస్గా జరిగిన ఎలక్షన్స్లో హిస్టరీలో మనం చూసుకుంటే మన అబ్జర్వేషన్ తెలుసు. సో ఎందుకంటే కొంచెం ఎడ్యుకేషనలిస్ట్ ఎక్కువ మంది ఓట్ బ్యాంక్ పెరిగే కొద్దీ పర్సంటేజ్ ఆఫ్ ఓట్ బ్యాంక్ పెరిగితే టీడీపీకి ఫేవరబుల్ అవుతుంది లేదా ఎన్డీఏ ప్రభుత్వానికి ఫేవరబుల్ అవుతుందని మనం అబ్జర్వ్ చేసాం. మరి అదేవిధంగా ఇప్పుడు గ్రాడ్యుయేట్స్ అంటే ఎడ్యుకేషనలిస్ట్ ప్రత్యేకంగా డెవలప్మెంట్ కోరుకుంటారు. డెవలప్మెంట్ ఏ విధంగా జరుగుతుందో మనం ప్రతిరోజు న్యూస్లో చూస్తున్నాం. రీసెంట్గా వాట్సాప్ గవర్నెన్స్ తీసుకొచ్చారు, మీరు అందరూ చూసే ఉంటారు. అంటే రాష్ట్ర ప్రభుత్వం వాట్సాప్లోకి వచ్చింది. వాట్సాప్లో ఎటువంటి సర్వీసెస్ కావాలన్నా సరే వాట్సాప్ ద్వారా మన గవర్నమెంట్ అప్రోచ్ అవ్వచ్చు. గవర్నమెంట్ ఒక కామన్ సిటిజన్ చేతిలో, ఒక ఫోన్ చేతిలో, అంటే చంద్రబాబు నాయుడు గారు టెక్నాలజీని ఏ విధంగా యూటిలైజ్